Welcome to show time. Tollywood, Bollywood, Kollywood ఇలా ఇండస్ట్రీ ఏదైనా చరిత్ర సృష్టించిన నటులు కొంతమందే, రికార్డులు క్రియేట్ చేసిన టెక్నీషియన్స్ కొందరే. అందులో ఆల్ టైమ్ ఫేవరెట్ స్టార్గా ఫోకస్ అయిన నటుడు అరవింద స్వామి. చేసింది తక్కువ సినిమాలే కానీ చరిత్రలో నిలిచిపోయే మూవీసే చేశాడు. తనకంటూ హిస్టరీ క్రియేట్ చేసుకున్నాడు. ఇలాంటి స్టార్స్ జర్నీలోకి welcome. Arvind స్వామిని ఇండస్ట్రీకి పరిచయం చేసింది మణిరత్నమే. స్టార్గా మార్చింది కూడా మణిరత్నమే. అయితే తన కోసమే కొన్ని పాత్రలు పుట్టాయేమో అనేంతగా ఆ పాత్రల్లో పాతుకుపోయి తక్కువ సినిమాలతో ఎక్కువ కాలం గుర్తుండిపోయేలా చేశాడు అరవింద స్వామి.
ధ్రువ మూవీలో కనిపించిన అరవింద స్వామికి ఎయిటీస్ నైంటీస్ అరవింద స్వామికి ఆస్మాన్ జమీన్ పరకుంటదంటారు. నిజమే, అరవింద స్వామి అంటే అందగాడు, అందమైన నటుడు. అలాంటి తన సెకండ్ ఇన్నింగ్స్ మాత్రం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా లేదంటే విలన్గా మొదలైంది. అరవింద స్వామి కెరీర్ దళపతి మూవీతో మొదలైంది. సూపర్ స్టార్ రజనీకాంత్, మలయాళ స్టార్ మమ్ముట్టి కాంబినేషన్లో మణిరత్నం తీసిన ఈ సినిమాలో కలెక్టర్ పాత్రలో కనిపించాడు అరవింద స్వామి. అంతేకాదు, రజనీకాంత్కి బ్రదర్ వరుస అయ్యే పాత్రలో పాతుకుపోయాడు. చేసింది చిన్న పాత్రే, కనిపించింది కాసేపే, కానీ మొదటి సినిమాలోనే సౌత్ మొత్తం పాపులర్ అయ్యాడు. దళపతిలో చిన్న పాత్రతో పాపులర్ అయిన అరవింద స్వామిని హీరోగా మార్చింది రోజా మూవీ. మణిరత్నం డైరెక్షన్లో వచ్చిన ఆ సినిమా అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఒకవైపు వివాదాస్పదమైన కంటెంట్, మరోవైపు మెస్మరైజ్ చేసిన ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, మరోవైపు కదిలించిన అరవింద స్వామి పర్ఫార్మెన్స్. రోజా మూవీతో అరవింద స్వామి ఓవర్ నైట్లో హీరోగా పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపబడ్డాడు. అప్పటి వరకు తమిళ హీరో అంటే నటనలో అతి అనే అభిప్రాయం ఉండేది. కానీ చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్తో నార్త్ ఇండియన్స్ ని బాగా మెప్పించగలిగిన తమిళ నటుడు అరవింద స్వామి. కోలీవుడ్లో అజిత్ కి ముందు, కమల్ హాసన్ తర్వాత అపియరెన్స్ కి తగ్గ నటనతో ఆకట్టుకుంది ఎవరు అంటే అరవింద స్వామినే. అప్పట్లో ఎవరైనా అందాన్ని పోల్చాలంటే నువ్వేమైనా అరవింద స్వామి అనుకుంటున్నావా అనేవాళ్ళు. అంతగా తను ఓ బ్రాండ్గా మారిపోయాడు.
అరవింద స్వామి కెరీర్లో ఆల్ టైమ్ ఫేవరెట్ రోజా, ఆ తర్వాత బొంబాయి సినిమాలే. ఇప్పుడంటే బాహుబలి వల్ల పాన్ ఇండియా ట్రెండ్ క్రియేట్ అయింది, కానీ అప్పట్లోనే ఈ ట్రెండ్ బెండ్ తీసే ప్రయత్నం చేశాడు అరవింద స్వామి. రోజా, బొంబాయి అప్పట్లో హిట్స్ మాత్రమే కాదు, వివాదానికి welcome చెప్పి సునామీ క్రియేట్ చేసిన ప్రయోగాలు.
మణిరత్నం మేకింగ్లో మనీషా కోయిరాలతో కలిసి అరవింద స్వామి చేసిన ప్రయోగం బొంబాయి. అసలు బొంబాయి పేరుని ముంబైగా మార్చాలనే గొడవలు జరుగుతున్న టైంలో వచ్చిన ఈ సినిమా మరో కోణంలో ఇంకో వివాదానికి కారణమైంది. కానీ అదే అరవింద స్వామిని స్టార్గా మార్చింది. హిందూ అబ్బాయి, ముస్లిం అమ్మాయి ప్రేమ పెళ్లి, అన్న పాయింట్కి మతాల మధ్య చిచ్చుని కంపేర్ చేస్తూ మణిరత్నం తీసిన కథ కదిలించింది. కాకపోతే కాంట్రవర్సీకి కారణమైంది. అయినా అదప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. నార్త్ ఇండియా వరకు అరవింద స్వామి పేరు పాకేలా చేసింది. అరవింద స్వామి తన కెరీర్లో చేసిన సినిమాలే తక్కువ అంటే అందులో హిట్ అయినవి, తనకి పేరు తెచ్చినవి కూడా చాలా తక్కువే. అందులో మెరుపు కలలు మూవీ ఒకటి. ప్రభుదేవ కొరియోగ్రాఫర్గా అలాగే ప్రేమికుడు మూవీతో హీరోగా కూడా ఫోకస్ అయ్యాడు. మెరుపు కలలు మూవీలో అరవింద స్వామితో కలిసి మల్టీ స్టారర్ ప్రయోగం చేశాడు. ఇక బాలీవుడ్ హీరోయిన్ కాజల్ కూడా ఫస్ట్ టైం చేసిన తమిళ మూవీ కూడా మెరుపు కలలే. ఏ సినిమా పెద్దగా ఆడకున్నా నటుడిగా అరవింద స్వామి కెరీర్లో మంచి మూవీగా ఫోకస్ అయింది. అరవింద స్వామికి రోజా, బొంబాయి మూవీస్తో వచ్చిన పేరు మహత్యంతో హిందీలో కూడా ఆఫర్లొచ్చాయి. సౌత్ రంగకే సప్నే అంటూ తను అప్పట్లో హిందీ ప్రయోగాలు కూడా చేశాడు. కానీ నార్త్లో మాత్రం జర్నీ కొనసాగించలేదు. అరవింద స్వామి ఫేట్ని మార్చిందే దర్శకుడు మణిరత్నం. అందుకే తనెప్పుడు ఏ ప్రయోగం చేసినా అందులో హీరోగా లేదంటే ఇలా ఏ ఆఫర్ ఇచ్చినా కృతజ్ఞతతో చేశాడు. అలా సఖీలో గెస్ట్గా కనిపించిన తనకి సెకండ్ ఇన్నింగ్స్ని కూడా ఉందని గుర్తు చేసింది కూడా మణిరత్నమే.
అరవింద స్వామి కెరీర్ మరీ యంగ్ ఏజ్లోనే మొదలైంది. అలానే మరీ యంగ్గా ఉన్నప్పుడే తన సినీ జర్నీకి బ్రేక్ కూడా పడింది. అలా గ్యాప్ తీసుకుని బిజినెస్ మ్యాన్గా మారాడు. తర్వాత కడలితో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా, విలన్గా ఇలా రకరకాల పాత్రల్లో పాతుకుపోతున్నాడు. తన ప్రయాణాన్నే మార్చేశాడు.
కడలి మూవీతో అరవింద స్వామి సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. చర్చ్ ఫాదర్గా కనిపించిన తను నిజానికి సినిమాలు వదిలేసి బిజినెస్తో బిజీ అయ్యాడు. అలాంటి తను నలభై మూడేళ్ల వయసులో సెకండ్ ఇన్నింగ్స్ని మొదలు పెట్టడానికి మణిరత్నం నుంచి వచ్చిన పిలుపే కారణం. కడలితో చర్చ్ ఫాదర్గా కనిపించిన అరవింద స్వామి తర్వాత తని ఒరువన్ మూవీలో విలన్గా నటించాడు. వెంటనే విలనిజంతో ఫోకస్ అయి సౌత్, నార్త్ నుంచి ఆఫర్ల వరద వచ్చేలా దూసుకువెళ్లాడు. అరవింద స్వామికి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మణిరత్నం కడలి లేదంటే తని ఒరువన్లో విలనిజం బానే కలిసొచ్చాయి. కానీ అదేంటో ఫస్ట్ ఇన్నింగ్స్ లానే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఒకటి హిట్ అయితే రెండు యావరేజ్లు లేదంటే ఫెయిల్యూర్స్ అంటూ షాకులు తగిలాయి. డియర్ డాడ్ మూవీ కోలీవుడ్లో ఓ మాదిరిగా ఆడితే బోగన్కు మాత్రం వసూళ్ల వరదొచ్చింది. ఇలా సెకండ్ ఇన్నింగ్స్లో అరవింద స్వామి కెరీర్ మిక్స్డ్ రియాక్షన్స్తో నిండిపోయింది. అరవింద స్వామి చేసిన భాస్కర్ ఓరు రాస్కెల్ మాత్రం నటన పరంగా తనని మరో మెట్టు పైకెక్కేలా చేసింది. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం అరవింద స్వామి హీరోగా కంటే సైడ్ రోల్స్తో కంటే విలన్ గానే ఎక్కువ ఫోకస్ అవుతున్నాడు.
అరవింద స్వామి జర్నీ కోలీవుడ్లో దళపతితో మొదలైంది. కానీ టాలీవుడ్లో మాత్రం మౌనం మూవీతోనే తన తొలి ప్రయోగం షురు అయింది. అలాంటి తను సెకండ్ ఇన్నింగ్స్లో అటు తమిళ్లోనే కాదు తెలుగులో కూడా ప్రయోగాలతో బిజీ అవుతున్నాడు.
ఎక్కువ శాతం విలన్ రోల్స్తోనే బిజీ అయ్యాడు.
అరవింద స్వామి తమిళ నటుడే అయినా తెలుగులో స్ట్రైట్ మూవీ చేశాడు. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మౌనం అంటూ తాను చేసిన ప్రయోగం ఇక్కడ కూడా తనకి మంచి మార్కునే క్రియేట్ చేసింది. అప్పటి నుంచి ముప్పై ఒక్కేళ్ల తర్వాత తని ఒరువన్ తెలుగు రీమేక్ ధృవతో మరోసారి టాలీవుడ్కి ట్రావెల్ అయ్యాడు అరవింద స్వామి. ధృవ మూవీ మాత్రమే కాదు, నవాబ్లో కూడా అరవింద స్వామి విలన్గానే కనిపించాడు. తండ్రినే చంపాలనుకునే గ్యాంగ్స్టర్గా కనిపించాడు. చెక్క చీవంత వనం అంటూ మణిరత్నం మేకింగ్లో తను చేసిన మూవీ తెలుగులో నవాబ్గా వచ్చింది, హిట్టుమెట్టెక్కింది. అరవింద స్వామి కెరీర్లోనే నవాబ్ ఓ మైల్ స్టోన్గా మారింది. అసలు ఈ హీరో కెరీర్లో మర్చిపోలేని మైలురాయి లాంటి సినిమాలన్నీ ఆల్మోస్ట్ మణిరత్నం డైరెక్షన్లోనే వచ్చాయి, వండర్స్ క్రియేట్ చేశాయి. అరవింద స్వామి కెరీర్లో చేసిన మరో సాలిడ్ ప్రయోగం తలైవి. ఇందులో తమిళ దివంగత నేత నటుడు అయిన ఎంజీఆర్ పాత్రని వేశాడు. నిజానికి మణిరత్నం గతంలో తీసిన ఇద్దరు మూవీలో మోహన్ లాల్ వేసిన ఎంజీఆర్ పాత్ర అరవింద స్వామే వెయ్యాలి. కానీ తను సినిమాలకు బ్రేక్ ఇవ్వటం, లుక్స్ పరంగా మరీ యంగ్గా ఉండటంతో తనతో ఆ మూవీ సాధ్యపడలేదు. కానీ ఇప్పుడు మిస్ అయిన ఆ పాత్ర తలైవి రూపంలో వచ్చింది. అరవింద స్వామి తెలుగులో మౌనం మూవీతో ఫస్ట్ అటాక్ చేశాడు. తర్వాత ధృవాలో మెరిశాడు. కానీ ఇది రీమేక్ మూవీ. అలా చూస్తే స్ట్రైట్ తెలుగు మూవీ మౌనం తర్వాత అలాంటి మరో ప్రయోగం కస్టడీతోనే చేశాడు. నెగటివ్ రోల్స్తో సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకుపోతున్నాడు.
ఇది అందగాడిగా మంచి నటుడిగా ఫోకస్ అయిన అరవింద స్వామి సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.